మంట పెడితే ఇప్పుడు ఏమొస్తుంది మనకు?
ఇగో ఇదే సిలిండర్ లేదా ఇంకా అది ఉంది, లైటర్ ఉంది.
అదే సాడిపోతుంది
జై శ్రీరామ్ స్వాములందరికీ. ఈరోజు దేవరచర్లలో భిక్ష వండుకోవడానికైతే అందరు రెడీ అవుతున్నాం స్వామి.
స్వామి అగో కట్టే అది మీద పడ్డదనుకో నన్ను
ఇక్కడైతే
ఓ తిరుపతి స్వామి,
ఏమనకు.
అది స్వామి అడుకోకు.
లైటర్ లైటర్ ఏడ పెట్టినా?
ఇగో పడవ వేసుకుంటే కూరగాయలు అది వర్కరు ఇద్దరు కట్ చేసి స్వామి రాస్తాను. పడవ వేసుకుని కూరగాయల పని
సిలిండర్ పెట్టు స్వామి, నువ్వు అయితే సిలిండర్ పెట్టు.
స్వామి అరటిపళ్ళు తింటారా పిల్లలు?
మా కన్యాస్వామి అయితే గిన్నెలు పట్టుకొస్తున్నాడు. స్వామి ఫాస్ట్ వాడి స్వామి, ఇక్కడ ఉన్నాను అన్ని పట్టుకురా పోరు ఒకసారి. అంతేనా
అక్కకుండా
స్వామి? పాడి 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 ఒకసారి పోయి పట్టుకురా పోండి. మళ్ళీ పిలుస్తావు రాలు.
స్వామి ఎంతమంది సాములు?
ఇక్కడ ఉన్న కాడికి
ఇంకేమైనా ఎక్కువ వస్తుందా?
ఉన్నగాడికి మా అంటే పది మంది వస్తున్నారు, పది మంది వస్తున్నారు.
వస్తురా?
బియ్యం మనిషికి ఒక గ్లాస్ పోయాలా, రెండు గ్లాసులు పోయాలా?
కాదు, పది మంది వస్తురా? అవునా?
సాములు వస్తలేదు, స్టీల్ సాములు వస్తుంది.
శివస్వాములు అయితే కట్టెలు తీసుకొస్తారు, మంటలు. కానీ స్వామి తొందర పెట్టండి, ఎవరు పోయాలే చూడండి,
ఎవరు సెక్షన్
ఎవరు సెక్షన్ అలాదే.
మా కటింగ్ సెక్షనా?
కానీ కటింగ్ సెక్షన్. నరేష్ స్వామి ఎక్కడవే?
నా నీ దగ్గర సెక్షన్.
నడు
దానికి రాయి రాయి పెట్టద్దు, కట్టే పెడితే సరే.
చెప్పు. నీదేం సెక్షన్ అంటే తిన్న సెక్షన్ స్వామి, నాకు ఏ సెక్షన్ రాదు.
నాదేం సెక్షన్ అంటే తిన్న సెక్షన్, నాకేం ఉండదు.
స్వామి ఏమైంది? ఆ సిలిండర్ తెచ్చిరా? వస్తారు దబ్బరా నీళ్ళు కింద పోసిర్రు.
మేడేయాలి
కుంకుమ పసుపు
నీలే.
ఎంత గిట్లా
పసుపు కుంకుమ తీసుకో.
మంచి
నువ్వు నువ్వు కట్ చేతురా స్వామి. నరేష్ స్వామి
పోతుంది.
ఈడ కూర్చోండిరా, ఈయన పైన కూర్చుందిరా, ఈ పైన కూర్చోండి కట్ చేయరి.
పైన
పండ్లు జాగ్రత్త, కోతులు సాములు వస్తున్నాయి.
దాని మీద కూర్చుందా? కూర్చోండి, ఆడ కూర్చోరు, ఇదే కింద కూర్చోండి స్వామి. బాలాజీ స్వామి ఆడ కూర్చోండి, కట్ చేయి తొందర తొందర. మన బ్యాగ్ ఏది?
స్వామి ఫస్ట్ కుంకుమ ప్యాకెట్ లేవు.
ఉండే చూడు స్వామి, లేవు.
బ్యాగ్ అయి రెడీ.
ఏం కాదు ఏం కాదు పట్టు. ఉంటాయి చూడు అందులో అభిషేకం. సిలిండర్ ముట్టించారు, సిలిండర్ ప్రారంభమైంది.
బంద్ చేసారు మళ్ళీ.
అభిషేకానికి రండి అభిషేకం
ఆ? కొంచెం కొంచెం తీసుకో మరి.
ఏంటి స్వామి?
పాండి అది సైదుల స్వామిని అడుగు. పసుపు కుంకుమ
ఏ అభిషేకాన్ని అభిషేకానికి
ఆ?
ఈ సామి ఉంది, ఈ సామి ఉంది.
ఉంటాయి ఉంటాయి.
వంట ఇది ఉంటుంది చూడు స్వామి, వంట తీసుకో, వంటది ఉందంట, అది అలానే పెట్టేసాయి.
కొంచెం బాగా.
పట్టుకో.
కట్టెలు పెట్టి జర
పదమే మొత్తం వచ్చినా సాయి.
కానీ కానీ ఉండని పడు, పోతే పోనీ పోతే నువ్వైతే కానీ.
రాస్తా ఎంత
ఈ సవాని స్వామి గురుస్వామి వంట అనేది వంట సవా ఇదేనా? ఇప్పుడు ఇప్పుడు చాక్లీ చాక్లే స్వామి, చాక్లే ఒకసారి కదా చాక్లీ కదా
ముప్పై మంది ఉన్నారు స్వామి.
అయ్యప్ప స్వామి రెండు శాఖలు ఒక్కొక్కరు
పడు కోస
నలభై అంటే అదే ఐదు
సాయి ఇక్కడ చూడు,
ఉన్నాయి తెచ్చిరా
జిల్లాలో నేర్చుకోవచ్చు.
ఇక్కడ చూడు.
ఉండని ఉండనుకో.
మేమే వేస్తాం అయ్యప్ప స్వామి.
పసుపు కుంకుమ పసుపు కుంకుమ. ఆ సాములు అక్కడ పోయి సార్.
కరెక్ట్ ముప్పై మంది.
పైకి ముగ్గురు వేరు.
పది వల్ల కలిపి
గిలాసు పెద్ద గిలాసు వస్తుందా చిన్న గిలాసు వస్తుందా? ఏది జగ్గు? జగ్గు ఏది?
ఓన్ మచ్చా.
ఏది ఉందా?
జై శ్రీరామ్.
లవ్ లవ్ కట్టలు ఇచ్చినా ఏది కట్టలు?
జగ్గు
ఇంకా గుర్తుకు రాదు. చిక్కుడుకాయ గిన్నెది మనం ఇంటికా తల ఒక పని చేస్తేనే అవుతుంది.
పోయి దాంతో.
చుట్టుముట్టు గారి ఓరు కూరగాయలు ఒకరు కట్ చేస్తారు.
ఇప్పుడే.
నాలుగు ఐదు.
నువ్వేనే కొట్టుకో.